Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. కేంద్రంలో కాంగ్రెస్ ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చేది మా పార్టీని. బీఆర్ఎస్ ఉనికి చాటే పరిస్థితి కూడా లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సమక్షంలో జోరుగా పార్టీలోకి చేరికలు. బీజేపీ నేతలు పులి మామిడి రాజు, జలంధర్ రెడ్డి కాంగ్రెస్లోకి. మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ బీఆర్ఎస్ నేత ముద్దగోని ఘట్కేసర్ చైర్పర్సన్ పావని, మరో కౌన్సిలర్ సైతం. రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరిన రాజు. చిత్రంలో సురేఖ, జగ్గారెడ్డి. సమస్యలు ఏమున్నాయి? నేడు అభ్యర్థులతో కేసీ వేణుగోపాల్ భేటీ. ఖమ్మం, కరీంనగర్లపై స్పష్టత వచ్చే అవకాశం. ఖమ్మంపై భట్టీతో దీపాదాస్, రేవంత్ భేటీ. ట్యాపింగ్ బ్యాకప్ స్టోరేజ్ డివైజ్తో డివైజ్లతో భద్రపరిచిన ప్రణీత్ రావు. అవి దొరికితే బలమైన ఆధారాలున్నట్లే. సీజ్ చేసే పనిలో దర్యాప్తు అధికారులు బిజీ. ఈ కేసులో ఇప్పటికీ నలభై మంది విచారణ. ప్రణీత్ రావు ఇంత చేసిన సమయంలో రీలీవింగ్ సమయంలో ఎస్ఐబి నుంచి నో డ్యూస్. ఎన్నికల్లో పోటీ చేయలే, డబ్బెలా తరలిస్తా. మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. హైదరాబాద్. శరత్ పద్నాలుగు కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చారు? ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వమని మీరు బెదిరించారా? వ్యాపారం చేయలేమని లేవని భయపెట్టారా? జాగృతికి ఎనభై లక్షల ఫండు మాటేంటి? కవితకు ఐదు గంటలు సిబిఐ ప్రశ్నలు. సాక్ష్యాలను చూ చూపిన దర్యాప్తు సంస్థ. జవాబులు దాటివేసిన ఎమ్మెల్సీ కవిత. అప్రూవర్ల వాంగ్మూలాలతో దర్యాప్తు. గాలి దుమారానికి హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై విరిగిపడిన విద్యుత్ స్తంభం. వికారాబాద్ జిల్లాలో భారీ వర్షం. బహీరాబాద్ మండలంలో నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు. హైదరాబాద్ బీజాపూర్ రోడ్డుపై ట్రాఫిక్. జగన్ పైకి రాళ్లు. ఏపీ సీఎం నుదిటిపై స్వల్ప గాయం. మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కు విజయవాడ రోడ్ షోలో ఘటన. ప్రథమ చికిత్స తర్వాత సాగిన యాత్ర. ప్రభుత్వాసుపత్రిలో గాయానికి కుట్లు. బలమైన విపక్షం ఉండాలి, అప్పుడే ప్రజలు సమస్యలకు పరిష్కారం. అంతులేని హామీలతో కాంగ్రెస్ గెలిచింది. నెరవేర్చే వరకు వెంటాడి వేటాడుతాం, నోరు మూసుకోను, పోరాడుతా. రాష్ట్రంలో మళ్లీ పదేళ్ల కిందటి పరిస్థితులు, తాగునీరు, కరెంటు కష్టాలు వచ్చాయి. సర్కారుకు చిత్తశుద్ధి, నైపుణ్యం లేకనే రియల్ ఎస్టేట్ ఎందుకు పతనమైంది? పర్మిషన్లు ఆపుతున్న బ్రోకర్లు ఎవరు? హామీలపై కాంగ్రెస్లను ప్రజలు నిలదీయాలి. తెలంగాణకు బీజేపీ చేసిందేమీ లేదు. మతం మత్తులో ఓటేస్తే పిచ్చోళ్లను చేస్తారు. చేవెళ్ల ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్.
రంగారెడ్డి జిల్లా. టెన్షన్ టెన్షన్ ఇజ్రాయెల్పై దాడికి ఇరాన్ సిద్ధం. ఇజ్రాయెల్ నౌకను సీజ్ చేసిన టెహ్రాన్. భారత్కు వస్తుండగా దారి మళ్లింపు. అందులో పదిహేడు మంది భారతీయులు. నూట యాభై డ్రోన్లు, వంద మిస్సైల్స్తో దాడి. మరోమారు హెచ్చరించిన అమెరికా. ధీటుగా ఎదుర్కొంటామన్న ఇజ్రాయెల్. ఐపీఎల్ ఉప్పల్ స్టేడియంలో వసతుల లేమితో ఇబ్బందులు. చుక్కలు చూపిస్తున్న సన్ రైజర్స్ యాజమాన్యం. కాసుల కక్కుర్తితో కనీస సదుపాయాలకు పాతర. టికెట్ల నుంచి నిర్వహణ దాకా అంతా ఇష్టారాజ్యం. టికెట్లు లేకున్నా వందలాది మంది లోపలికి ఎంట్రీ. తమ వారిని తీసుకెళ్లడంలో అధికారుల పోటాపోటీ. పార్కింగ్కు అష్టకష్టాలు. రెండు కిలోమీటర్లు నడవాల్సిందే. ఫుడ్ స్టాళ్లలో ఏం కొనాలన్నా ధరలు రెండింతలు. కార్పొరేట్ బాక్సుల్లో ఏసీలు పనిచేయని వైనం. ఓ అభిమాని కొన్న టికెట్కు అరవై ఆరవ నంబర్ సీటు కేటాయింపు. స్టేడియంలో ఆ సీటే లేని వైనం. హైదరాబాద్. హెల్త్ డ్రింక్స్ నుంచి బోర్న్విటా అవుట్. ఆ తరహా ఇతర ఉత్పత్తులు, డ్రింక్స్, బేవరేజెస్ను కూడా తొలగించాల్సిందే. ఈ కామర్స్ సంస్థలకు కేంద్రం ఆదేశం. బాలల కమిషన్ సిఫారసులతో నిర్ణయం. బోర్న్విటాతో అధిక చక్కెర స్థాయిలు. Beer no stock. రాష్ట్రంలోని వైన్ షాపుల్లో బీర్ల కొరత. ఎండల తీవ్రతతో భారీ డిమాండ్. ఉత్పత్తి విక్రయాల మధ్య భారీ అంతరం. యాభై ఐదు లక్షల కేసులకు వస్తున్నది నలభై ఐదు లక్షలే. కోటాలో వైన్ షాపులు, బార్లకు సరఫరా. అమ్మో అమెరికా! నాలుగు నెలల్లో పదకొండు మంది భారతీయుల మృతి. గన్ కల్చర్, విద్వేష నేరాలు, జాతి దూషణలు. హిందూ ఫోబియా కూడా ఓ కారణమేనా? ప్రముఖ డయాస్పోరా సంస్థ అధ్యయనం. పుట్టెడు దుఃఖంలో నలభై మూడు లక్షల రుణ భారం. హైదరాబాదీ విద్యార్థి కుటుంబ వేదన. విపక్ష నేతలు అజ్ఞానులు. ఆ మాటంటే ఓ నేతను ఉద్దేశించేనంటారు. గేమర్స్తో ప్రధాని మాటామంతి. కాంగ్రెస్ పార్టీకి భజన చేస్తున్న ఎంఐఎం. బీజేపీ ప్రజాదరణ చూసి ఓవైసీకి భయం. అందుకే హస్తంతో దోస్తీ. కిషన్ రెడ్డి. నేడు బీజేపీ మేనిఫెస్టో విడుదల. ఇజ్రాయిల్ ఏఐతో భారత్ లింకు. గాజాలో వాంటెడ్ల పట్టివేతలో ఫేసియల్ రికగ్నిషన్. దీనంతటినీ పర్యవేక్షిస్తున్న కోర్సెరెట్ ఏఐ అనే సంస్థ. నవీబ్. భారతీయ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. పెప్సికో మాజీ సీఈవో ఇంద్రనూయి. కరెంటు కోసం కేంద్రం ముందు జాగ్రత్త. మే ఒకటి నుంచి గ్యాస్ ప్లాంట్లు విద్యుదుత్పత్తి చేయాలని ఆదేశం. న్యూఢిల్లీ. అధిష్టానం చెప్తే సీఎం పదవిని వదులుకుంటా. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. బెంగళూరు. ఎన్ఐఏ కస్టడీకి కేఫే పేలుళ్ల కేసు నిందితులు. బెంగళూరు. బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉగ్రవాదులు. పదకొండు మందిని చంపిన మిలిటెంట్లు. కరాచీ. శరత్కు పద్నాలుగు కోట్లు ఎందుకు ఇచ్చారు? ఆప్కి ఇరవై ఐదు కోట్లు ఇవ్వమని బెదిరించారా? వ్యాపారం చేసుకోలేవని శరత్ను భయపెట్టారా? జాగృతికి ఎనభై లక్షల విరాళం మతలబేమిటి? కవితకు ఐదు గంటల పాటు సీబీఐ ప్రశ్నల వర్షం. న్యూఢిల్లీ.
సాధారణ స్థితికి విద్యుత్ డిమాండ్ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల పీక్ డిమాండ్ నుంచి పదివేల ఐదు వందల పదమూడు మెగావాట్లకు చేరిక. తగ్గిన రోజువారీ విద్యుత్ వినియోగం హైదరాబాద్. మహిళని చూడకుండా అసెంబ్లీలో అవమానించారు. వైసీపీ పాలనలో మహిళలపై అడుగడుగున దాడులే. అభివృద్ధి కావాలంటే ఆ రాక్షస ప్రభుత్వాన్ని దించేయండి. చంద్రబాబు అరెస్టు జీవితంలో మర్చిపోలేని దుర్దినం. నిజం గెలవాలి ముగింపు సభలో భువనేశ్వరి ప్రసంగం. విజయవాడ, తిరుపతి. తిరువూరులో నిజం గెలవాలి ముగింపు సభలో ప్రసంగిస్తున్న భువనేశ్వరి. లాస్య నివేదితకు డబుల్ సెగ. సాయన్న నందితలు ఇండ్లు ఇప్పిస్తామని ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్లు వసూలు చేశారని బాధితుల ఆరోపణ. న్యాయం చేయాలని ఆమె ఇంటి ముందు బైఠాయింపు. సికింద్రాబాద్. ఇరవైన ఎప్సెట్ నమూనా పరీక్ష. ఏఐఎఫ్ ఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ హైదరాబాద్. అవుట్సోర్సింగ్ అక్రమాలపై ఇంటెలిజెన్స్ ఆరా. ఆంధ్రజ్యోతి కథనంతో అప్రమత్తం భూపాలపల్లి కలెక్టరేట్. స్పోర్ట్స్. గట్టెక్కిన రాజస్థాన్ ఆఖరి ఓవర్లో విజయం. ఇటేమాయిల్ మెరుపులు. పోరాడిన పంజాబ్ బౌలర్లు. ముల్లాపూర్. రజత రాధిక శివానికి కాంస్యం ఆసియా రెజ్లింగ్. కిర్గిస్తాన్. పంత్పై ఓ మ్యాచ్ నిషేధం. న్యూఢిల్లీ. ఆరు బంతుల్లో ఆరు సిక్సులు. Nepal batter Dipendra record. Qatar. హుసాముద్దీన్పై వేటు. బాక్సింగ్ జట్టులో మళ్లీ Amit. Olympic qualifying tourney. New Delhi. క్రీడారంగ సలహాదారుడిగా నియమితులైన మాజీ ఎంపీ జితేందర్ రెడ్డిని ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు వేణుగోపాలాచారి, కార్యదర్శి జగదీశ్వర్ యాదవ్ శనివారం ఘనంగా సన్మానించారు. టెన్నిస్లో అమ్మాయిలకు నిరాశ. చైనా. హాకీలో ఐదోది పాయే. పెర్త్. బిజినెస్ మార్కెట్లోకి పీహెచ్ హెచ్పీ ఏఐ ఆధారిత ల్యాప్టాప్స్. హైదరాబాద్. దేశీయ రియాల్టీ రంగంలో యాభై ఐదు శాతం తగ్గిన సంస్థాగత పెట్టుబడులు. జనవరి మార్చి త్రైమాసికంలో యాభై ఐదు పాయింట్ రెండు కోట్ల డాలర్లకు పరిమితం. విదేశీ సంస్థాగత పెట్టుబడుల్లో తొంభై తొమ్మిది శాతం క్షీణత. న్యూఢిల్లీ. బంగారం ధరలు ఇరవై రెండు క్యారెట్లు హైదరాబాద్లో డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఆరు వేల ఐదు వందలు, కేజీ వెండి ఎనభై తొమ్మిది వేలు, ముంబై ఇరవై నాలుగు క్యారెట్లు డెబ్బై మూడు వేల నూట డెబ్బై నాలుగు, ఇరవై రెండు క్యారెట్లు అరవై ఏడు వేల ఇరవై ఏడు, కేజీ వెండి ఎనభై మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది. కృష్ణపట్నం ఎల్పీజీ స్టోరేజ్ టెర్మినల్ షురు. పెట్రోగాజ్ ఇండియా వెల్లడి. చెన్నై. పసిడి పరుగు ఎందాక? ఇప్పటికే రెండు వేల నాలుగు వందల డాలర్లకు ఔన్స్ గోల్డ్. ఏడాది చివరి నాటికి మూడు వేల డాలర్లకు చేరే ఛాన్స్. బ్యాంక్ ఆఫ్ అమెరికా అంచనా. న్యూఢిల్లీ. కాంగ్రెస్కు ఎంఐఎం భజన. బీజేపీకి ప్రజాదరణ చూపి చూసి ఓవైసీకి భయం. కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరుతున్న చైతన్య ఖన్నా.
ఖమ్మం జిల్లా మాదిరిపురం వద్ద పొంగులేటి వాహనాన్ని తనిఖీ చేస్తున్న పోలీసులు. ఖమ్మం అభ్యర్థి ఎవరైనా కాంగ్రెస్ గెలిపే లక్ష్యం. మంత్రి పొంగులేటి కూసుమంచి. హామీల అమలుపై చర్చకు సిద్ధమా? హరీష్ రావు సంగారెడ్డి టౌన్. మూడు వందల ఎనిమిది సీట్లలో పోటీ చేస్తున్న బీజేపీ నాలుగు వందల సీట్లు ఎలా గెలుస్తుంది? వేం నరేందర్ పెద్దేముల్. నిరుపేద మహిళలకు నెలకు ఎనిమిది వేల ఐదు వందలు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బండారా. మరో పదహారు మంది పేర్లతో కాంగ్రెస్ జాబితా విడుదల న్యూఢిల్లీ. జీవన వ్యాయం పాక్లో అత్యధికం ఇరవై ఐదు శాతంగా నమోదైన ద్రవ్యోల్బణం. ఏడీబీ అధ్యయనం ఇస్లామాబాద్. కలుషిత ఆహారం తిని పదిహేడు మంది విద్యార్థులకు అస్వస్థత. భువనగిరి సాంఘిక సంక్షేమ పాఠశాలలో ఘటన. హైదరాబాద్లో చికిత్స పొందుతున్న ఓ విద్యార్థి పరిస్థితి విషమం. భువనగిరి టౌన్. సాగర్లో పది అత్యవసర మోటార్లు. డెడ్ స్టోరేజీ నుంచి నీటి తరలింపునకు ఏర్పాట్లు. జంట నగరాల్లో తాగునీటి కొరతను తీర్చేందుకు రేపటి నుంచి రోజు మూడు షిఫ్టుల్లో పంపి ఏఎంఆర్పీకి ఏఎంఆర్పీకి తొమ్మిది వందల క్యూసెక్కుల తరలింపు. అక్కడి నుంచి హైదరాబాద్కు ఎల్లంపల్లి నుంచి నీళ్లు తోడేలా ఏర్పాట్లు. గోదావరి మధ్యలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మట్టి రోడ్డు. నాగార్జున సాగర్. బీజేపీ మేనిఫెస్టో నేడు విడుదల. అధునాతన భారత్ ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా నిలిపేలా అంశాలు. అట్టడుగు వర్గాల అభ్యున్నతికి చోటు. హైస్పీడ్ బుల్లెట్ రైళ్లపై ప్రకటనకు అవకాశం. జాతీయ భద్రతపై కీలక అంశాలుండే ఛాన్స్. న్యూఢిల్లీ. నీటి సమస్యకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఐదు ఐదు మూడు ఒకటి మూడు. గతంలో కంటే ఎక్కువ నీటి సరఫరా. మంత్రి పొన్నం హైదరాబాద్ సిటీ. మళ్లీ పెరిగిన ఉష్ణోగ్రతలు హైదరాబాద్. గ్యాస్ రాయితీకి అరవై కోట్ల రూపాయలు విడుదల హైదరాబాద్. బొగ్గు గని కార్మికులకు కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు హైదరాబాద్. నిబంధనల మేరకే పేపర్ కొనుగోలు. మంత్రుల అధికారుల ప్రమేయం ఉండదు. తెలుగు అకాడమీ సంచాలకులకు సంచాలకులు దేవసేన ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనానికి వివరణ హైదరాబాద్. ధరణి చట్టాన్ని పూర్తిగా సవరించాలి. ట్రేసా హైదరాబాద్. వికారాబాద్ జిల్లాలో భారీ వర్షం. జహీ బషీరాబాద్ మండలంలో అత్యధికంగా నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు. వికారాబాద్. కాంట పూర్తయిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బుల జమ. మద్దతు ధర కంటే తక్కువ ధాన్యం కొంటే ఉపేక్షించం. దళారులను నియంత్రించేందుకే ఐరిస్. పౌర సరఫరాల కమిషనర్ చౌహాన్ హైదరాబాద్. రాష్ట్రంలో ఇప్పటి వరకు తాగునీటి సమస్య తలెత్తలేదు. వంద కోట్లతో చేతి పంపులు, మోటార్లు, పైపు లైన్లకు మరమ్మతులు. సమస్య వస్తే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం. సందీప్ కుమార్, సుల్తానియా, కోడంగల్. సమస్యలేమున్నాయి? నేడు కాంగ్రెస్ అభ్యర్థులతో కేసీ భేటీ. ఖమ్మం, కరీంనగర్లపై స్పష్టతకు ఛాన్స్. ఖమ్మంపై భట్టీతో దీపాదాస్, రేవంత్ భేటీ హైదరాబాద్. కేటీఆర్ లై డిటెక్టర్ టెస్టుకు వస్తారా? ఎప్పుడో చెబితే ఏర్పాట్లు చేస్తాం. ఆది శ్రీనివాస్. ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనుమరుగు. షబీర్ హైదరాబాద్, కామారెడ్డి.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే. మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో సీఎం సమక్షంలో కాంగ్రెస్లో చేరుతున్న మహిళలు. ఏదుల నుంచి డిండి ఎత్తిపోతలకు నీరు. దేవరకొండకు సాగునీటి సమస్య రానివ్వం. రాష్ట్రంలో పద్నాలుగు ఎంపీ సీట్లు గెలువనున్నాం. రాహుల్ ప్రధాని అవుతారు ఉత్తమ్. దేవరకొండలో కాంగ్రెస్ సన్నాహక భేటీ. దేవరకొండ నల్గొండ జిల్లా దేవరకొండలో కాంగ్రెస్ సన్నాహ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న ఉత్తమ్. విపక్ష నేతలు రాజకీయ అజ్ఞానులు. ఆ మాట అంటే ఓ నాయకుడిని ఉద్దేశించే అన్నానని అనుకుంటారు ప్రధాని. ప్రముఖ గేమర్స్తో మాటామంతి న్యూఢిల్లీ. ఉప్పల్లో ఐపీఎల్. పౌర హక్కుల్ని కాలరాస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం విప్లవోద్యమాన్ని నిర్మూలించేందుకే యత్నం. మావోయిస్టు జగన్. హైదరాబాద్. రాహిల్ బెయిల్ రద్దు కోరుతూ హైకోర్టుకు న్యాయస్థానాన్ని ఆశ్రయించాలని పోలీసుల నిర్ణయం. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్పై హైకోర్టులో పిటిషనర్ పిటిషన్లు. ఆర్మూర్ రూరల్. ఇరవై ఆరు కోట్లు కొల్లగొట్టిన సైబర్ నేరగాళ్లు అరెస్ట్. హైదరాబాద్ సిటీ. ఇంటర్ ఫీజులు భారీగా పెంపు. ఈ ఏడాది ఫీజులు ముప్పై నుంచి యాభై శాతం పెంచిన వైనం. అడ్డగోలుగా పెంచిన కార్పొరేట్ కాలేజీలు. కొన్ని కాలేజీల్లో రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల ఫీజు. పదవ తరగతి ఫలితాలు రాకముందే అడ్మిషన్లు. హైదరాబాద్. ఎంసెట్, ఐఐటి కోచింగ్ల పేరుతో. భూ వివాదంలో ముత్తిరెడ్డిపై కేసు. జనగామ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.